బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల తరపున రాజమహేంద్రవరం పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ చేస్తున్న దగ్గుపాటి పురంధరేశ్వరి స్థానికురాలు కాదని, రాజకీయ లబ్ధి కోసమే ఆమె ఇక్కడ ఎన్నికల బరిలోకి దిగారని కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు ధ్వజమెత్తారు. స్థానిక ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్లో ఆదివారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఆత్మీయ పరిచయ కార్యక్రమం జరిగింది. కాంగ్రెస్ ఎన్నికల పరిశీలకుడు Manoj Chauhan, working president Sunkara Padmasri, parliament అభ్యర్థి గిడుగు రుద్రరాజు, కూటమి నాయకులు, ఆప్, సిపిఐ నాయకులు హాజరయ్యారు. రుద్రరాజు కాంగ్రెస్ పార్టీ తరపున ఆరు నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులను పరిచయం చేశారు. త్వరలో ప్రజాక్షేత్రంలోకి అడుగు పెడుతున్నామని, ఇప్పటికే తమ ప్రచారానికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందన్నారు. పురంధరేశ్వరి స్థానికురాలు కాదని, రాజకీయ లబ్ధి కోసమే ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని ఆరోపించారు. టీడీపీ, వైసీపీ అభ్యర్థుల పనితీరును కూడా ప్రజలు ఇప్పటికే గమనించారని, అందువల్ల కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తారన్న ఆకాంక్ష తమకు ఉందన్నారు. నగరాన్ని సుందర నందన వనంగా తీర్చిదిద్దిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. ఈ ఎన్నికల ప్రచారానికి స్టార్ క్యాంపెయినర్లు కూడా విచ్చేస్తున్నారన్నారు. ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డితో పాటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కూడా ప్రచారానికి పిలిచామన్నారు. సమావేశంలో అసెంబ్లీ అభ్యర్థులు బోడా వెంకట్, బాలేపల్లి మురళీధర్, అరిగెల అరుణకుమారి తదితరులు పాల్గొన్నారు.
సర్వసభ్య సమావేశం, అదేవిధంగా ఇండియా అలయన్స్ పార్ట్నర్ యొక్క సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీగా ఇప్పటి వరకు ప్రకటించినటువంటి పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను, ఆరుగురు అసెంబ్లీ అభ్యర్థుల్ని వీళ్ళందరూ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. దీంట్లో సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీ సభ్యులు కూడా మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. సో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులుగా, పార్లమెంట్ అభ్యర్థిగా నేను, ఇతర అసెంబ్లీ అభ్యర్థులు, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీ, సిపిఐ యొక్క సహకారాన్ని తీసుకుని మరి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళదలుచుకున్నాం. మండల పార్టీ అధ్యక్షులు కానీ మాకున్నటువంటి పార్టీ యంత్రాంగం అంతా కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మేమందరం కలిసి ప్రజాక్షేత్రంలో పనిచేస్తాం. ఇక్కడ జరిగేటువంటి ఎన్నికల్లో రెండు అంశాలు కీలకమైనది. ఒకటి, మాకు స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థి కాదు ఆవిడ, పురంధేశ్వరి గారు బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తి. సో డెఫినెట్గా ఇలా ఆవిడ రాజకీయ లబ్ధి కోసం వివిధ రాజకీయ పార్టీలు ఏ విధంగా మార్చారో నియోజకవర్గాలను కూడా అలాగే మారుస్తున్నారు. అదేవిధంగా జగన్ను కూడా, వారి అభ్యర్థిని కూడా ఇక్కడ మరి ఐదు సంవత్సరాలుగా చూశారు, వాళ్ళ పెర్ఫార్మెన్స్ చూశారు, చంద్రబాబు నాయుడిని చూశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ భావజాలాలు కలిగింది. కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేసింది. ప్రధానంగా రాజమండ్రిలో ఎయిర్పోర్ట్ని మరి ఆధునీకరించడంలో కానీ, రైల్వే కమ్ ఓవర్ బ్రిడ్జ్లను ఏర్పాటు చేయడం కానీ, ఆర్ఓబీలను ఏర్పాటు చేయడం కానీ, గమన్ బ్రిడ్జ్ లాంటి బ్రిడ్జిని ఆనాడు ఏర్పాటు చేయడంలో కానీ, ప్రధానంగా రైల్వే స్టేషన్లో ఈస్ట్ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయడం కానీ, నగరాన్ని సుందర నందనవనంగా ఏర్పాటు చేయడంలో కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్స్ని పంచాయతీ రోడ్స్ అన్నింటినీ కూడా ఆర్అండ్బి రోడ్స్గా చేయడం కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీకి రెండు కళ్ళు లాంటివి. పేదల సంక్షేమం కోసం కూడా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కానీ, అనేకమైనటువంటి ఇందిరమ్మ లాంటి కాన్సెప్ట్ మేము పెట్టాం.